ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి పెద్ద సైజు ఒంగోలు కోడలు అయితే పట్టుకొచ్చిండ్రు. ఎంత రేటు ఉంటాయి ఏందనేది అడుగుదాం వీళ్ళని మరి. బ్రదర్, మీవే ఇవి? యా ఊరు మనది?
పోలకల్ సార్.
ఇట్లా దగ్గర సి బెలగల్ మండల్ పోలకల్ నుంచి వచ్చిండ్రు, కర్నూలు జిల్లానట. వేసినాయి కదా కడాలన్నీ?
కలిపినాయి సార్.
సేద్యమే చేసినా ఏమన్నా చేసినా?
అన్నీ సార్, సేద్యం చేసినాయి, ఇసుక బండి కొట్టినాయి, బండ
సేద్యము ఇసుక బండి బండకు కూడా పోయినాయి ఫస్ట్, తర్వాత ఇసుక బండి సేద్యం చేస్తున్నాయి. ఎట్లుంటాయి రేటు ఇవి?
250 సార్.
2,50,000 అయితే రేటు చెప్తున్నారు. 2,50,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు?
రెండు లోపల అడుగుతున్నారు, మేము ఇవ్వమని.
2 లక్షల లోపల అడిగిపోతున్నారు. మీరు ఎంతలో ఉన్నారు మళ్ళా?
రెండు పైన సార్.
రెండు పైన ఎంత వచ్చినా ఇస్తారు. ఏం పేరు నీ పేరు?
నా పేరు రెడ్డి భాష సార్.
రెడ్డి భాష. పని అయితే బాగోతాయి. పొడుచుకామ్ గిట్ల ఏమైనా ఉందా?
ఆడ మీ ఇష్టం వచ్చిన
పని కట్టుకొని చూసుకో అంటావు.
కట్టుకున్న తర్వాత డబ్బులు.
పని కట్టుకున్న తర్వాతనే డబ్బులు ఇవ్వమన్నా. నెంబర్ చెప్పు సార్ నీది.
73 86 33 38 59.
73 86 33 38 59. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా నచ్చితే పని కట్టుకొని చూసి పైసలు ఏమంటున్నారు, నచ్చితే కాంటాక్ట్ చేయండి.